శరీరంలో మలినాలను ఎప్పటికప్పుడు బయటకు పంపించేసుకుంటూ డీటాక్సిఫై చేసుకుంటూ ఉండాలి. దానికోసం అతి సులువైనటువంటి పొడిని తయారు చేసుకుని వాడవలసి ఉంటుంది. జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. గ్యాస్ట్రిక్ వంటి సమస్యలతో బాధపడే వారికి కాఫీలు, టీలు తాగితే ఈ గ్యాస్ట్రిక్ తిరిగి ట్రిగ్గర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ముందుగా వాటిని మానుకొని 50 గ్రాముల జీలకర్రను, అలాగే 50 గ్రాముల సోంపును, అలాగే 50 గ్రాముల వామును తీసుకొని దేనికది విడివిడిగా దోరగా వేయించి దంచి పొడి చేసుకొని అన్నింటినీ కలిపేసి ఒక సీసాలో భద్రపరచుకోండి. ఈ పొడితో టీ తయారు చేసుకోవాలి. అంటే పాలు లేకుండా టీ పెట్టుకునే విధంగానే ఒక గ్లాసు నీటిలో ఒక అర చెంచా ఈ పొడిని వేసి బాగా మరిగించండి. వడకట్టేసుకొని ఒక చెంచా తేనెని కలుపుకొని టీ కాఫీలకు బదులుగా దీనిని ఉదయం అలాగే సాయంత్రం కూడా సేవించవచ్చు. దీని ద్వారా శరీరం డీటాక్సిఫై అవుతుంది. శరీరంలో పేరుకుపోయిన వ్యర్థాలు, మలినాలు బయటికి పోయేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా దీనిని క్రమం తప్పకుండా వాడుతూ ఉంటే గ్యాస్ట్రిక్ వంటి సమస్యలు కూడా తగ్గడాన్ని మీరు గమనించవచ్చు. అయితే దీనిని ప్రతి ఒక్కరూ వినియోగించవచ్చు. అవకాశం ఉన్నంత వరకు కూడా టీ కాఫీలను తగ్గించడానికి ప్రయత్నించండి. మేము అందించేటువంటి అనేక ఔషధాల వివరాల కోసం 6303338711 నంబర్లకు ఉదయం 10 నుండి సాయంత్రం 5 గంటల మధ్య సమయంలో మమ్మల్ని సంప్రదించగలరు. ఇంట్లో తయారు చేసుకుని సాత్వికమైనటువంటి సులువుగా అరిగేటువంటి ఆహార పదార్థాలను మితంగా స్వీకరించండి. ఆరోగ్యంగా కలకాలం జీవించండి. ఇటువంటి విలువైన సులువైన వీడియోల కోసం ఇంట్లో చేసుకునే పురాతనమైనటువంటి ఆయుర్వేద ఔషధాలను అలాగే సులువైన చిట్కాలను తెలుసుకోవడానికి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో డాక్టర్ ప్రదీప్ వానపల్లి ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.